గెలవాలనే ఆకలి ఉండే ప్రతి ఒక్కరూ చూడాల్సినటువంటి వీడియో ఇది. 1000 పర్సనాలిటీ డెవలప్మెంట్ పుస్తకాలతో సమానం ఈ వీడియో. మహారాష్ట్రలోని పూణేలో ఓ పేద కుటుంబంలో పుట్టాడు సూరజ్ అనే అతి సామాన్యమైనటువంటి ఒక కుర్రవాడు. తన ఇంటిలో టీవీ రిపేర్ చేస్తూ ఉండగా కరెంట్ షాక్ తగిలింది. ఆ కరెంట్ షాక్ తీవ్రత చాలా పెద్దది. దీంతో ఆయన శరీరంలో సగభాగం పూర్తిగా కాలిపోయింది. తను చనిపోయాడని అందరూ అనుకున్నారు. వారం రోజుల తర్వాత సూరజ్కి స్పృహ వచ్చింది. ఒక చెయ్యిని, రెండు కాళ్ళని తీసేయాల్సి వచ్చింది డాక్టర్స్. ఒకవైపు తనలోని బాధ దహించి వేస్తోంది. ఆ ప్రమాదం తర్వాత సూరజ్ జీవితం పూర్తిగా మారిపోయింది. ఎన్నో ఆపరేషన్స్ చేశారు. తన వ్యక్తిగతమైనటువంటి పనులు చేసుకోవడం కూడా చాలా కష్టమైంది. ప్రోస్థెటిక్ లెగ్స్ని అమర్చారు. ఒకరోజు డాక్టర్ వచ్చి సూరజ్కి చెప్పారు, సూరజ్, మీరు ఆరోగ్యంగా ఉండాలన్నా వ్యాయామం చాలా చాలా అవసరమని ఒక సూచన చేశారు. ఈ సూచనని సీరియస్గా తీసుకున్నాడు సూరజ్. చిన్న చిన్న వర్కౌట్స్ ని ప్రారంభించాడు. అవి కిక్కివ్వడం ప్రారంభించాయి. బాడీ బిల్డింగ్ చేయాలి అనేటటువంటి ఆసక్తి కలిగింది సూరజ్కి. నీకు బాడీ బిల్డింగ్ అవసరమా అని ఎద్దేవా చేసేవారు కూడా. ఎక్కడైతే అవమానాలు పడ్డాడో వారి చేతే అదే ప్లేస్లో గౌరవాన్ని సంపాదించాలి అని డిసైడ్ అయ్యాడు. అనేక సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి సూరజ్ ఫిట్నెస్ చేయడం సవాళ్లతో కూడుకున్నటువంటి పని ఇది. బాడీ బిల్డింగ్ చేయాలన్నా పౌష్టికాహారం కంపల్సరీ అని ట్రైనర్స్ చెప్పారు. దీంతో తిరిగి పార్ట్ టైం జాబ్స్ ని మళ్ళీ ప్రారంభించాడు. జొమాటో డెలివరీ బాయ్ గా మారాడు. ఓవైపు ఫుల్ టైం డెలివరీ బాయ్ గా పనిచేస్తూనే ప్రొఫెషనల్ బాడీ బిల్డింగ్ ని కొనసాగిస్తూ వచ్చాడు. నిరంతర శ్రమతో రాటుదేలాడు. ఆ తర్వాత జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి బాడీ బిల్డింగ్ పోటీల్లో తన సత్తాను చాటుకున్నాడు. ఎన్నో అవార్డుల్ని గెలుచుకున్నాడు. సూరజ్కు రెండు కాళ్ళు ఒక చేయి లేదు అని తెలుసు. అవి తిరిగి రావని కూడా తెలుసు. అయినా సరే ఆత్మవిశ్వాసంతో ఓవైపు పేదరికాన్ని, మరోవైపు అంగవైకల్యాన్ని అధిగమించాడు సూరజ్. ఎక్కడైతే ఎవరి నోటైతే అవమానాలు ఎదుర్కొన్నాడో అదే చోట వారితోనే జేజేలు కొట్టించుకున్నాడు. వారి చేతే సెహబాష్ అంటూ కటౌట్లు పెట్టించుకున్నాడు సూరజ్.